Welcome to MANATV. గుత్తిపట్టణంలోని అర్జున్ దంత వైద్యశాలలో వైఎస్ఆర్సీపీ IT wing ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించి కేక్ కట్ చేసి సంబరాలు జరిపారు. ఈ కార్యక్రమంలో IT జిల్లా అధ్యక్షుడు రాజశేఖర రెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వం ఆరోగ్యశ్రీని 5 లక్షల నుంచి 25 లక్షల వరకు పెంచి రోగాలను కూడా దాదాపు 3000 పైన రోగాలను ఆరోగ్యశ్రీ పరిధిలోకి తెచ్చారన్నారు. 3250 రోగాలకు 1000 దాటితే ఆరోగ్యశ్రీ ఉచిత వైద్యం అందుతుందని పేర్కొన్నారు. దేశంలో ఎక్కడా లేని విధంగా ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం వైద్యానికి అంత ప్రాధాన్యత ఇస్తోందన్నారు. నాడు నేడు ద్వారా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఆసుపత్రుల ముఖ చిత్రాన్ని పూర్తిగా మార్చివేశారన్నారు. కొత్తగా 1.5 కోటి మందికి ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఆరోగ్యశ్రీ కార్డులు ప్రభుత్వం ఇచ్చిందన్నారు. ఎక్కడైనా మెరుగైన వైద్యం కోసం ఆరోగ్యశ్రీ కార్డు ఎంతగానో ఉపయోగపడుతుందని అన్నారు. అర్జున్ దంత వైద్యశాల చైర్మన్ డాక్టర్ కిషోర్ కుమార్ మాట్లాడుతూ గుత్తి పట్టణంలో ఆరోగ్యశ్రీ ద్వారా లబ్ధిదారులకు వైద్యం అందిస్తామన్నారు. అన్ని ప్రభుత్వ అనుమతులు ఆసుపత్రికి ఉన్నాయి, అందరూ వినియోగించుకోవాలన్నారు. ముఖ్యమంత్రి 25 లక్షల వరకు పరిమితిని పెంచడం వలన సామాన్యులకు, పేదవాళ్లకు కూడా కార్పొరేట్ వైద్యం అందిస్తున్నారన్నారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు గోపాల్ రెడ్డి, మహాలింగ, కోటేశ్వరరావు, గుత్తికోట గైడ్ రమేష్ తదితరులు పాల్గొన్నారు.
మనము ఈరోజు గుత్తిపట్టణంలో ఉన్నటువంటి అర్జున్ డెంటల్ క్లినిక్లో మన డాక్టర్ దగ్గర మనం 25 లక్షలకి ఆరోగ్యశ్రీ యొక్క విలువను పెంచినందుకు కేక్ కట్ చేసుకొని సంబరాలు జరుపుతున్నాం. దీనికి ముఖ్య కారణం ఏమంటే, ఒకప్పుడు ఏ రోగం వచ్చినా కూడా కార్పొరేట్ హాస్పిటల్కి పోవాలంటే డబ్బు భయంతో ఎవరు పోయేటోళ్ళు కాదు. అటువంటిది ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు 5 లక్షలకు ఉన్నటువంటి ఆరోగ్యశ్రీ లిమిట్ని ఏకంగా 25 లక్షలకు పెంచాడు. మన పక్కన ఉన్నటువంటి తెలంగాణ ప్రభుత్వము 10 లక్షలు పెంచడాన్నే గొప్పగా వాళ్ళు చెప్పుకుంటున్నారు. ఎన్నికల హామీ కూడా చెప్పారు. కానీ ఎటువంటి హామీ ఇవ్వకుండా కూడా 25 లక్షలకు దీన్ని చేయడం వల్ల రాష్ట్రంలోనే కాదు, చుట్టుపక్కల ఉన్నటువంటి చాలా రాష్ట్రాల్లో ఆరోగ్యశ్రీ అనుమతి పొందింటే దాంట్లో ఏ రోగానికైనా అంటే 3250 రోగాలకు మనకు ఆరోగ్యశ్రీ వర్తించేలాగా దీన్ని మార్పులు చేశారు. దాంతోపాటు దాదాపు 2 కోట్ల కార్డులు ఈరోజు ఇష్యూ చేశారు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా. కాబట్టి చాలామందికి పేద సామాన్య ప్రజలకు ఆరోగ్యశ్రీ వల్ల ఉపయోగం ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ ఆరోగ్యశ్రీని ఉపయోగించుకొని పూర్తి స్థాయిలో ఆరోగ్యాన్ని మెరుగుపరచుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. దాంతోపాటు మన డాక్టర్ కిషోర్ గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఎందుకంటే గుత్తిలో ఉన్నటువంటి ఆసుపత్రుల్లో దీనికి ఒకటే అనుమతి, ఆరోగ్యశ్రీ అనుమతి లభించింది. కాబట్టి రోగులందరూ మీరు మీ ఆరోగ్యశ్రీ కార్డ్స్ ఉంటే మీరు ఇక్కడ పూర్తిగా సేవల్ని పొందొచ్చని చెప్పి ఈరోజు చెప్తా ఉన్నాము.